అల్లుడు ఇప్పుడు వస్తురా?
లేదు మామ, కడుపు నిండా కళ్ళు తాగి మీ ఊరు బస్ స్టాండ్లో వండి తెల్లారినాక లేచేస్తాను.
మొన్నటిదాకానే అత్తగారి ఇంటికాడ పడి తిన్నాడు. 2 రోజులు అవుతుందో లేదో వీడు మళ్ళొత్తాండు. వీడు నాతోని కారడ్డమాడబట్టి.
మరి లేకపోతే ఏంది మామ, మేము వచ్చేది చూడని పడుతీవి, చూసి ఎప్పుడు వస్తానో అల్లుడు అని అడగబడుతీవి.
అడుగుతే నీ ముళ్ళేమైంది, చెప్తే అయిపోద్ది కదా.
అల్లుడు నా గురించి మీ ఇద్దరు ఎందుకు లొల్లి పెట్టుకుంటారని నేను పోతున్నా.
పోకపోతే నీ ఉండు అంటే ఇన్నే ఉంటావా మామ? పోదాం దావే. పోతానట, ఎప్పుడు వస్తానో అల్లుడు అని అడుగుతాండు.
మామ అంత బాగేనా?
లేదల్లుడు, నువ్వు అన్నదోమ నన్ను నచ్చి కుడితే హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఇయ్యాలనే డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వస్తానా.
అయ్యో మామ, అత్తమ్మ చెప్పలే, చెప్తే పాలో బ్రెడ్ పట్టుకొచ్చు కదా.
మా వాటికత్తురు మీ అయ్యా గుమ్మిలిత్తులు గుమ్మిలు ఉండాలి, గూటాలు లెక్క పిల్లలు ఉండాలని అనుకున్నటోడ్రా. ఇంకా పాలు, దబ్బ రొట్టె, దానిమ్మ పళ్ళు, సేపులు అన్ని తెత్తురా.
ఇంకా పోరంతో జోకులేంది, మీ మామ అట్లనే మాట్లాడతాడు. పోదాం పారా.
గిట్టనే వెనకేసుకరా నీ అన్న కొడుకాన్ని.
ఆగో మళ్ళీ వస్తాడు కదా, మొన్నటిదాకా ఇన్నే ఉన్నాడు. నా గోస ఎవరికి రావద్దు. నేను కట్నం పోసి నా బిడ్డను అటిచ్చిందో లేక వాళ్ళైనా ఇటు తోలిర్రు. ఉన్నదంతా ఉడుచుకపోయిండు, రేగిత్తు బలిసినట్టు బలుతాడు.
మీ అన్న కొడుకు ఏందే మధ్యాహ్నం ఇడిచిపెట్టిపోయిండు.
బాపు మంచిగున్నావా?
ఆ బిడ్డ మంచిగున్నా. అల్లుడు మంచిగున్నావా?
ఏంది మాము కారడ్డంగా అడగబడితివి? మొన్న రాకే ఈయన్నే తిన్నాడు పన్నాడు, మళ్ళొచ్చిందని చూస్తానవా? నేను రావన్నాను రాలే, నీ బిడ్డే పోదాం బా బావా పోదాం పా బావా అంటే వచ్చిన. నాకు తిండికి లేక కాదు, తిన్నదరగక కాదు.
ఓ ముండ కొడుక, ఓ కాలెమొక్కపోడా, నేనెప్పుడు అన్నానురా? అట్టిగా నన్ను కంటికి పడుతీవి కదరా.
రవలి, నువ్వు అన్నయ్య అన్ని నాకు మా ఆయన పడతానయే, నీ ఈపు చింతపండు అవుతుంది.
చింతపండు ఎందుకులే అల్లుడు, బాగా పిర ఉన్నది.
కొన్ని మంచిది లేవే, దూపైతుంది. మినరల్ వాటర్దే బావి నీళ్ళు తెచ్చేవు, ఊక మా ఇంటికి వస్తాడని.
అంత మంచిదేనా అక్క?
అంత మంచిదేరా తమ్ముడు. ఎన్ని రోజులు అయితే అందరూ పోయి 4 రోజులు అయితలేదు, మళ్ళా పట్టుకొచ్చిండు.
ఎందుకక్క బావ ఆడికి పోతే ఆడ ఉండనే ఉండడు, ఈడికి అత్తడేంది?
నాకేం తెలుసురా, మీ బావని అడుగుపో.
అగ్గో బామ్మార్ది
బావా బా బావా
బామ్మార్ది బామ్మార్ది
బావా బావా బావా
బామ్మార్ది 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 బామ్మార్ది, నిన్ను చూడక 4 రోజులు అవుతుందిరా.
బావా బావా. అమ్మ తోడు, నేనైతే చూడక 4 రోజులు అయిందే.
నా పానాలన్నీ పోయినాయిరా నిన్ను చూడపోతే. బామ్మార్ది బామ్మార్ది బామ్మార్ది.
అమ్మ బావా బావా బావా. ఊ అంటే ఉరికొస్తున్నావు, నేను పనికి పోడు తక్కువ అవుతుంది, నిన్ను తాళాలో తీసుకుపోడు ఎక్కువ అవుతుంది. ఏందో ఏమో.
అరే బామ్మార్ది
నువ్వు వచ్చిందే దానికే, నాకు తెలియదా? పాస్వాన్ లోడు సంపాదిస్తే బంగారు పనిలోడు తిన్నట్టు మా సంపాదన అంతా నీ తిండికి నీ తాగుడికే పోతుంది.
నమస్తే బాబు.
ఎప్పుడు వచ్చినావు శంకర్? అంత మంచేనా?
మా బామ్మార్ది చెప్పిన కళ్ళొట్టి ఉంచినవా, ఎవరికన్నా నమ్మినవా?
ఉన్నది ఉన్నది పట్టుకొత్తా, ఆడ కూర్చోరు.
ఇక్కడ కూర్చుందా బావ?
అరే ఆడ కూర్చుంటే ముఖం ఎండ కొడుతుందిరా, ఆడ కూర్చుందాంపా.
అబ్బో, మా ఊరు గురించి నాకంటే ఎక్కువ నీకే తెలిసినట్టుందిగా బా.
నాకు తెలియదారా ఏడ కూర్చుంటే ఏడ ఎండ కొడుతుందో.
ఏమైందో కళ్ళంచేందుకు నువ్వు వచ్చిన మీ బాబు ఎటు పోయిండు?
మా బాపుకు ఫోన్ వస్తే పోయిండు అర్జెంటుగా.
ఆహా, ఈ. దా. సప్పసేది గట్టిగున్నదిరా.
బాగున్నది బావ, మంచిగుంది. రోడ్డు మంచిగా పోసిండు.
పిలుతా మళ్ళా రాపోయి.
దగ్గరనే ఉంటావుగా.
గుడాలమ్మ సమ్మాన్ ఎటు పోయిండ్రా?
ఏ ఊకో బావా, నీకు గా గుడాలు ఏం సరిపోతాయి, పాపడాల ప్యాకెట్ తెచ్చిండే.
తెచ్చినవారా? అవురా బామ్మది, ఈ బండి నీకు ఎక్కడిదిరా?
అమ్మో, ఈ బండి అత్తగారు పెట్టిండంటే మరి నాకు బండి ఎదురా అని అడుగుతాడు. అట్లా కాదని ఈ బండి కొన్నా అని చెప్పింది అనుకో, నీకు బండ్లు కొనడానికి పైసలు ఉంటాయి, బట్టలు కొనడానికి పైసలు ఉంటాయి, భూములు కొనడానికి పైసలు ఉంటాయి, కానీ మీ అక్క కట్నం పైసలు ఇవ్వడానికి మాత్రం పైసలు ఉండయి అంటాడు. అమ్మా.
ఒరు వారి, నీ ఇటు పిలుస్తా అంటే నువ్వు అటు చూస్తాను. కొంపదీసి బండి గిట్ల కొన్నవారా?
ఏ బావా, బండి కొనని పైసలు నా అక్కడెక్కడే, నేను జాబ్ చేస్తానా నానే?
మరి అది ఎవరిదిరా?
ఏ గా ఎదురుంటి మల్లేశన్న లేడా, గైన కొన్నాడు బండి, ఆయన నడకొచ్చిన బావా.
గా మల్లేసుకు సైకిల్ లేదు, బండి ఎప్పుడు కొన్నాడు, నీకెప్పుడు ఇచ్చిండ్రా?
ఏ లేదు బావా, వాందే. నేను సంపాదిద్దాం అంటే నువ్వే రావాడుతుంది, ఇరుగా తాగబడుతుంది, ఇంట్లో వాగబడుతుంది, నన్ను ఏం చేయమంటావు? ఏ చదువు ఉంటా నేను బండి
అంటే నేను తాగబోతున్నట్ట వారా?
కాదంటావా మరి?
ఏ తీరా గౌడ్ సాబు కళ్ళంచుతా.
దా దా జల్దిరా.
కళ్ళంటే కళ్ళు పోసిండ్రా గౌడు, సప్ప చేదు గట్టిగా ఉన్నది.
మా ఊళ్ళో నాకంటే నీకే బాగా తెలుసా.
బా, ఇది రెండు దమ్ము తాగినంత బరాబరి.
నమస్తే శంకర్మా, ఎప్పుడు వచ్చినావే?
నమస్తే రావయ్యారా.
మంచిదేనా
కొత్త బండి కథ కార్ఖానా నీకేందో కూసో.
బండా? నేను బండి కొన్నా అని చెప్పిన కాలం పొడేవాడు
ఆడెవడో కాదు, మా బామ్మది గాడే చెప్తాండు.
కాక నేనెప్పుడు బండి కొన్నా? ఇట్లా ఎందుకు వాదం ఆడతావే?
ఏ బావా, మల్లేష్ అంటే గీ మల్లేష్ కాదు, గా చింత కింది మల్లేష్.
ఆ మల్లేష్కైనా తొక్కదంటే సైకిల్ లేదు, గీ బండి ఎక్కడిది? నాకు తెలిసి కొద్దిగా ఏదో డౌటే కొడుతుంది.
నువ్వెందా బంక పట్టినట్టు పట్టినావు, ఈ నుంచి ఓ రాజేరా ఇజ్జత్ చేయబడుతుంది.
ఆయన అడుగుతా అంటే సమాధానం చెప్తలేవేంద్రా? చెప్పు ఇవ్వాలి.
ఏ బావా మల్లేశం దగ్గర తెలియదు కానీ నీకు.
మల్లేశం కూర్చో, రెండు తమ్ములు పట్టు. గౌడ్ సాబ్ పంచు.
పుణ్యానికి వచ్చిన కళ్ళు.
అరే కాకా, మొన్ననే పోయినట్టు కాదురా మీ బావ. మొన్న మనం నలుగురం కుక్కున్న కాడ నాలుగు పెగ్గులేసి ఎడుచుకుంటే ఐదో పెగ్గు చెప్తే కాదురా.
ఏ మల్లేషు ఏం మాట్లాడతాను? నేను ఎప్పటికీ మా అత్తగారి ఇంటికాడ ఉంటానా? నీకు ఎవరు చెప్పిరా?
మీ బామరిదే.
అవునారా నల్లమొక్కపోడా, అవునారా నల్లమొక్కపోడా, బామ్మర్దంటే బావ బతు కోరాలరా, చెడు కోరాద్దు. నీకు ఇదేం బుద్ధిరా?
నేనేం చెప్తానా బావా, నువ్వు గమ్మతున్నావు. ఆయన అన్నుడు సరే నువ్వు
అరే చెప్పండి ఆయన అంటాడారా?
అంటే నానే
గట్టినే అంటాడు కానీ మనం పోదాం బావా.
ఏమో నీ బుద్ధి మంచిగా లేదురా. ఊక నీ ఇంటికి వస్తాననే నువ్వు అనేది. ఇక జన్మల నీ ఇంటి మొక్కన చూడా.
రానట్టు ఉన్నది ముఖం.
అబ్బాయి కళ్ళద్దేమతపో.
మంచిగా అయిందా? ఉండు. ఓ బా, ఓ బావా ఆగే.
ఏ లే బావలేదు గీవలేదు నడు. అరే కొట్టరాక చూడకులే.
దా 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 దా.
ఏ ఆగు బా, ఏ రా బావా, ఏ రా బావా, బా
ఏ లేదా నేను రానన్నానా?
ఏ శంకర్ మామ, ఎందుకు బామ్మరిది అట్లా ఎత్తావు పా? ఏదో తెలియకన్నాడు పా.
దా
కాదమ్మా,
నాకు తిండి గతిలకి నీ ఇంటికి వచ్చి తిని తాగుతానా?
ఏదో వాడు అబద్ధం పాప మా.
ఏ నేను రాను.
ఏ దా బావా దా.
అరే గవన్ని పట్టించుకుంటారా మా బామ్మరిది కాడ?
ఏ మన మరదలం
దా ఏం కదా.
సరే అత్తగాని ఇంకో లొట్టి చెప్తావా? ఇంకో లొట్టి చెప్తావా?
చెప్తా బా, దా చెప్తా, దా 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 గిడి కూర్చో బావా,
అరే ఏమన్నా నుంచి అనుకోవాలి కానీ ఇట్లా అలిగిపోతారా నా శంకర్ మామ? ఎట్లా నాకు అర్థం కాదు.
కాదు మల్లేశం, నాకు లేక వస్తానా?
ఏ లేక కాదు, బామ్మరిది ఏదో అట్లా అన్నాడు.
అందరి ముంగట నా ఇజ్జత్ మానం తిత్తానా వారా? నేను ఏ పాటు తిన్నా ఏ పాటు తాగినరా? ఏదో మా అత్త మామ మీద బామ్మర్ది ఉన్నాడా నేనత్తే ఎల్లకాలం నన్ను దాదినట్టు చేస్తారు గారా. గౌడ్ సాబు మా బామ్మారిది ఖాతరా ఇంకో లొట్టి. నువ్వేదో బతిలాడుతున్నావని తాగుతానా? నువ్వేదో బతిలాడుతున్నావని తాగుతానా?
ఏ అంతే, ఏ అంతే బావా, అంతే.
విన్నావా? నాకు తాగన్నాను కాదు.
ఏ శంకర్ మామ అవన్నీ పట్టించుకోక, ఇక పాత దావా కానీ రాయకూడదా అంచు.
దా దా తే ఇదే తే తే తాగు తాగు, పోదాం ఇంటికి పోదాం
రాజు బామ్మారి కళ్ళంటే కళ్ళు కానీ
బావా.
రైట్ మామ, నేను కలుస్తా మళ్ళీ.
నువ్వు కొట్టిన తిట్టినా నువ్వు అంటే నాకు ప్రేమ బామ్మారి.
అంతే బావా, నీకు
మళ్ళీ విషయం చూసినావా? మన కళ్ళ తాగి మనకే రోజులు ఇస్తే
నువ్వే తొవ్వంటో ఏటో పిలిచిన బట్టి
నువ్వే బామ్మ, నువ్వేమో మల్లేష్ కానీ బయట అంటే నేను పిలిచిన అయిపోయింది మొత్తం అయిపోయింది. ఈ డొక్కు
వచ్చిందా?
అత్తగారింటికి అత్తే చాలు బొత్త వల్ల దాగుడు ఎల్లెలకల వండుడు. కొంపదీసి నల్ల మొక్క పొడి కింద పడుతాడు అయింది ఓ మనిషి.
నీ అవ్వ, నీ అన్న నాకు అంతగానో తాగిచ్చిండు, నాకు రిమ్మచ్చి కింద పడతానని పట్టుకుంటానవానే. నీ అవ్వని ఈ శంకర్ గాడు నిలబడితే చెట్టు కొమ్మ నిలబడ్డట్టేనే. నా గురించి నీకు తెలియదా? బొమ్మరిది ఈడ బండి అయిపోయలేదారా? గరుకులు గరుకులు ఉన్నది, బా గట్టి ఉన్నది భూమి.
అయిందా? మంచిగా అయిందా? నా మొగుడు ఎక్కడ కింద పడతాడు అని నేను వచ్చి పట్టుకుంటే నేను నిల్చుంటే కొమ్మ నిల్చున్నట్టే అంటివి కదా, ఇప్పుడు మంచిగా అయిందా?
ఓ పిస్తదానా, గాడిపచ్చింది కొమ్మిరిగింది, అలా తప్పే ఉన్నదా చెప్పు?
నీ బొందరా, నీ బొంద.
అబ్బా అక్క, బావ నిలుసుంటే కొమ్మ నిలుసున్నట్టే కాదు, బావ పడితే కూడా కొమ్మ పడ్డట్టే ఉన్నది. అబ్బా బావాలే లే, నీ సంబరం చల్లగా ఉండే ఆకలి గంత మంచిగా ఉన్నదా?
మీరు నన్ను గిట్లనే చూసుకుంటుంటారా లేకపోతే తమ్ముడు నక్క కలిసి లేపుతారా?
ఏ బావా లేపుతాం పట్టు అక్క, పట్టు అటు పట్టు.
లేప
అబ్బో కొద్ది తిన్నావనే అంత అక్కగారు సొమ్మే.
నువ్వు తినలేదురా నీ అత్తగారి ఇంటికి పోయి చాలు వెనుక చాలు. అబ్బా
రేపు మహిళా సంఘం మీటింగ్ ఉంది, పొద్దుగాలే పోవాలి. ఈ ఏషాలే చెప్తానా?
అక్క బావని తీసుకొని పోరాదే, నీ పెళ్ళైన కాంచెలి నేను పని కూడా తక్కువ అవుతుంది, తల్లళ్ళు నుండే ఎక్కువ అవుతుంది, ఇంట్లో కట్టం అవుతుంది అక్క, బావని తీసుకొని పో.
నాకు తెలియదారా తమ్ముడు, అందుకే మహిళా సంఘం మీటింగ్ అని చెప్పి అబద్ధం చెప్పిన. రేపు పొద్దున్నే పోతాం తీరా.
అక్క బావ నాకేం బరువే, ఇరుగు పొరుగు వాళ్ళు బావ గురించి అటు ఇటు మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది, అందుకే తీసుకొని పోమంటా నేనే. నువ్వు తీసుకొని పోయే బావని రేపు.
రేపు తీసుకెళ్తా తీ తమ్ముడు.
సరే అక్క మరి.
రవని రవని వద్దు కాళ్ళు.
కాలు కాదు, నీ బొండికే విసుకుతా, దరిద్రం పోతుంది. ఓ మనిషి లే,
అబ్బా ఇది పళ్ళ పుల్ల లెక్క ఉన్నదేందే?
పళ్ళ పుల్ల లెక్కుండు కాదు, ఇది పళ్ళ పుల్లనే. లేచి పలుదోము.
ఓ పిసదానా, బ్రష్ బ్యాగులో పెట్టుకొచ్చిన, బ్యాగులకెళ్ళి తీసి పేస్ట్ పెట్టి వచ్చి పండ్లు తోముపో.
బ్రష్ తెచ్చినావు కానీ పేస్ట్ తెచ్చుడు మరసచ్చినావు, అందుకే పళ్ళ పుల్ల తెచ్చిన తోము.
దీని అమ్మగారి ఇంటికి వస్తా చూడు, పళ్ళ పుల్ల తెచ్చి మీది ఎత్తాంది. అదే నా ఇంటికాడ ఉంటే ఏమే అంటే ఒక నిమిషంలో ముంగట ఉండు. ఇంట మనకి ఎన్నన్నా మానం లేదా ఇజ్జత లేదా, ఏం చేస్తాం, కామన్ ఇవన్నీ. రావదే తొందర రావే, గ్రూప్ కాడ లేట్ అవుతుంది.
అత్తన్న బాపు తమ్ముడు పోయత్తా.
సరే అక్క.
అయ్యో మళ్ళీ రేపు రావా, చెప్పిన లేట్ అవుతుంది, పోదాంపా.
సరే బిడ్డ మంచిది.
ఏంది మళ్ళా రేపు అత్తవా? సిగ్గు లేకపోతే సరి, ఇల్లరికం ఉండిగా.
ఏ నాకెక్కడే సిగ్గు. అరే బామారిది మళ్ళీ వస్తారా?
అబ్బో బావరా మంచిది అల్లుడు.
మామ పోయేత్తా, పావే పావే బతుకు లేట్ అవుతుంది.
తొందర తొందర పోవాలి నడు. ఈ మనిషి ఏడి? ఈ మనిషి ఎందుకు ఇట్లా అయిపోయిండు? ఓ మనిషి నడు నడు పోవాలి.
నా అల్లుని మీద చేయెత్తవానే, నీకెంత ధైర్యమే? నేను నీ అమ్మనే కనకవ్వను.
అబ్బా, నా పిల్లం వచ్చిందట, నా పిల్లం వచ్చిందటగా, నా పిల్లం వచ్చిందట.
అల్లుణ్ణి ఎటు పట్టుకపోకు, ఎటు పట్టుకపోకు, ఇక్కడనే ఉంటాడు, ఇక్కడనే ఉంటాడు.
అల్లుడు ఇక్కో కాదు కాదు చిట్టి
అంటే నువ్వు మహిళా సంఘం, అంటే నువ్వు మహిళా సంఘం చిట్టి కట్టిరా.
ఆగో నా పిల్లం వచ్చిందట, ఆగో నా పిల్లం వచ్చిందట.
అల్లుడు
ఏమే అంత మంచిదేనా?
ఏమయ్యా, నువ్వు ఉన్నప్పుడు ఎంత మంచిగా ఉన్నట్టు, నువ్వు ఇప్పుడు కర్రె బండ లెక్క అయినావు.
ఏం చేయమంటావే, నీ మీద బెంగ పెట్టుకొని గిట్ల అయినా మంచిగా ఉన్నావా?
ఆ గుండు గాడిద కొడుకు నిన్ను మంచిగా చూసుకుంటలేడా?
ఏదో అని పుణ్యం నన్ను చూసుకుంటాడు కానీ నీ పానం మంచిగా ఉన్నదా?
మంచిగానే ఉన్నది. నువ్వు ఎట్లు వేసుకుంటానా?
బీపీ గోళీలు వేసుకుంటానా?
నువ్వు గుర్తుకొచ్చినప్పుడల్లా నేను స్వర్గలోకం పోయి జపం చేసుకుంటానా? మరి నువ్వేం చేసుకుంటానావు?
నేను కూడా తాళాల్లో పోయి చల్లబడతానా?
నేను గుర్తుకొచ్చినప్పుడా? గుర్తుకొస్తానా పండంగా? అవన్నీ గుర్తుకొస్తాయా?
అన్నీ గుర్తుకొస్తానే.
గుండోడు ఏమంటాడు?
ఏమంటాడు? బా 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 అని పిలుస్తాడు రాత్రి కాలాల.
జేబులో చేయి పెట్టుకుని అట్టనే తిరుగుతాండా.
బాపులే.
ఏంది బిడ్డ అట్లా ఎత్తివి?
ఈ నల్ల మొక్కపోడు ఇక్కడనే ఉండాలని అవ్వ పట్టినట్టు నాటకం చేస్తాడు.
ఓ పిచ్చిదానా, నువ్వు పోయి వచ్చేరాకా అల్లుడు ఇక్కడనే ఉంటాడు. ఎర్ర బస్సులో పోయి మహిళ సంఘం పైసలు కట్టి పచ్చ బస్సులో final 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 final.
Welcome to Ramagiri films. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని
అబ్బా గా గంట అయితే గట్టి కొట్టురి, ఎండ కొడుతుంది, నేను పోతాను ఇంటికి.
బాయ్.
బాయ్.